అండి, welcome to Zora. ఈ రోజు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్స్ అనమాట. మన దగ్గర జార్జెట్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది వచ్చే సింథటిక్ జార్జెట్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదండి, puregeorgette అనమాట. మీకు పట్టు స్టైల్లో వస్తుంది, క్లాసీగా ఉంటుంది అనమాట ఐటమ్ అని వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది, చెక్స్ టైపు. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపించేస్తాను నేను. ఇదిగోండి, ఇది శారీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఆ అంచు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. దీంట్లో వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా నేను చూపించేస్తాను. ఇది వచ్చేసరికి ఎల్లో రెడ్, ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కి మీకు రాణి కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఆకుపచ్చకి మీకు రాణి కలర్ టైప్ లో వస్తుంది, డార్క్ బొట్టు కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు పింక్ కలర్ కి బ్లూ స్కై బ్లూ టైప్ వస్తుంది. ఇది ఓపెన్ శారీ. ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ కి లైట్ స్కై బ్లూ టైప్ లో మీకు వస్తుంది అనమాట. Total six colour chart. Rate చూసుకునే మటుకు లెవెన్ డబల్ నైన్ పడుతుందంట, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి హోల్సేల్ ప్రైస్. రిటైల్ అయితే ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది. ఏపీ తెలంగాణ వరకు ఎటు వైపైనా డిస్ట్రిబ్యూట్ ఉంటుంది అనమాట. మంది ఆల్ ఓవర్ ఇండియా అనేది ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దండి ఐటమ్.